అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ నిర్వహణలో మరో ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. ఈసారి చాలా అంటే చాలా తక్కువగా అప్లికేషన్స్ అయితే వచ్చాయి. సో టీచర్లందరూ కూడా టెట్ తప్పనిసరిగా ఉత్తీర్ణత అవ్వాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో యాక్చువల్గా ప్రముఖంగా ఈ టెట్ అనేది ముఖ్యంగా టీచర్ల కోసం పెట్టినటువంటి టెట్గా పరిగణిస్తున్నారు. సో అయితే ఈ టెట్ నిర్వహణకు సంబంధించి టీచర్లు అయితే పెద్దగా ఎవరూ అప్లై చేయడం లేదండి. సో లక్షలాది మంది టీచర్లు ఉన్న మన రాష్ట్రంలో కేవలం 25% కన్నా తక్కువ మంది టీచర్లు మాత్రమే ఈ టెట్కి అప్లై అయితే చేసుకున్నారు. అసలు టెట్ ఈ టీచర్లు అందరూ ఖచ్చితంగా అప్లై చేయాలి, వారు క్వాలిఫై అవ్వాలి, లేని యెడల వారి యొక్క జాబ్ రిస్క్లో పడుతుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చిన నేపథ్యంలో మరి టీచర్లు ఎందుకు అప్లై చేయడం లేదు? సో ఈసారి కూడా నిరుద్యోగులే ఎక్కువగా టెట్ అప్లికేషన్స్ అయితే పెడుతున్నారు. సో ఈసారి ఎగ్జామ్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పటి వరకు టెట్కి 1,97,823 అప్లికేషన్స్ అయితే అందాయండి. వారిలో ఇన్ సర్వీస్ టీచర్లు 17,883 మంది మాత్రమే ఉన్నారు. పురుషుల కంటే మహిళల నుంచి రెట్టింపు సంఖ్యలో వచ్చిన దరఖాస్తులు. సో 2 రోజుల్లో ముగియనున్న గడువు. యాక్చువల్గా టెట్ అప్లికేషన్స్ పడినా, డిఎస్సి అప్లికేషన్స్ పడినా దాదాపుగా 5 నుంచి 6 ల్యాక్స్ వరకు అప్లికేషన్స్ అయితే వస్తాయండి. కానీ ఈసారి టెట్కి మాత్రం అసలు స్పందన అయితే లేదు. సో ఉపాధ్యాయ అర్హత పరీక్షకు 1,97,823 దరఖాస్తులు అయితే వచ్చాయి. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వబోతున్న నేపథ్యంలో కొత్తగా ఉపాధ్యాయ విద్య పూర్తి చేసిన వారికి అవకాశం కల్పించే లక్ష్యంతో పాఠశాల విద్యాశాఖ ఇటీవలే టెట్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈసారి 17,883 మంది ఇన్ సర్వీస్ టీచర్లు కూడా టెట్కు దరఖాస్తు అయితే చేసుకున్నారు. కాగా ఈ నెల 23వ తేదీతో దరఖాస్తుల గడువు ముగియనుంది. మొత్తం దరఖాస్తుల్లో 66,104 పురుషుల నుంచి, 1,31,719 మహిళల నుంచి దరఖాస్తులు అయితే వచ్చాయి. పురుషులతో పోలిస్తే మహిళలు దాదాపుగా రెట్టింపు సంఖ్యలో టెట్కు అప్లై అయితే చేసుకున్నారండి. ఇది ఎలా ఉండగా ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ తప్పనిసరి అయిన నేపథ్యంలో సో అందరికీ టెట్ తప్పనిసరి అయినప్పటికీ మినహాయింపు లభిస్తుందనే ఆశతో ఎక్కువ మంది టీచర్స్ అప్లై అయితే చేసుకోలేదండి. 2011 నుంచి టెట్ అయితే అమల్లోకి వచ్చింది. అంతకుముందు నుంచి టీచర్లుగా ఉన్నవారు కూడా ఇప్పుడు టెట్ అర్హత సాధించాలని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ ప్రకారంగా రాష్ట్రంలో దాదాపు 1,00,000 మంది టీచర్లు ఈ పరీక్ష రాయాల్సి అయితే ఉంది. కానీ ఇప్పుడు అందుబాటులో 25% మంది కూడా దరఖాస్తు అయితే చేసుకోలేదండి. టెట్ అర్హత సాధించేందుకు ఇన్ సర్వీస్ టీచర్లకు 2 ఏళ్ల సమయం ఉంది. మరోవైపు చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్ సర్వీస్ టీచర్లకు టెట్ నుంచి మినహాయింపు ఇవ్వాలని సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్లు దాఖలు చేశాయి. దానిపై విచారణ కూడా కొనసాగుతుంది. కేంద్రం కూడా మినహాయింపునకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన నేపథ్యంలో పరీక్ష రాయాల్సిన అవసరం ఉండదని టీచర్లు భావిస్తున్నారు.